శ్రీ సిద్ధి వినాయక అభయాంజనేయ స్వామి వారి ఆలయ వార్షికోత్సవం కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. పాల్తేరు గ్రామంలో ఆలయం వద్ద భారీ అన్న సమారాధన భజన కార్యక్రమాలను నిర్వహించారు.
పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో కొలువుతీరి ఉన్న శ్రీ సిద్ధి వినాయక అభయాంజనేయ స్వామి వారి ఆలయ వార్షికోత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఆలయ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భక్తి భజనలు చేశారు. భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించారు. సిద్ధి వినాయక అభయ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ మరియు గ్రామ పెద్దలు, యువకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పాల్తేరి ఓసీ కాలనీలో వేసి ఉన్న మీ ఆంజనేయ స్వామి వారు ఏడో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఘనంగా పండుగ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ విగ్రహానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన డివిఆర్ మామయ్య గారికి, అలాగే రామయ్య గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కాలనీలో ఈ దేవరపు లావరాజు గారు అబ్బాయి డివిఆర్ గారు ఇచ్చిన ఈ విగ్రహంతో మేము ముందుకెళ్ళాము. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతి సంవత్సరాన్ని ఘనంగా జరుపుకుంటూ, అన్నతంతరణ ప్రతిదీ కూడా ఘనంగా జరుపుకుంటూ మేము పండుగ చేసుకుంటున్నాం. ఈ ఏడో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ విగ్రహం దా ఇచ్చిన డివిఆర్ మామయ్య గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, మా కాలనీ తరఫున, ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రామభక్త వీరాంజనేయ స్వామికి జై వీరాంజనేయ స్వామి. ఈరోజు ఈ యొక్క మన పాల్తేరు ఓసీ కాలనీలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి జయంతిని సందర్భించుకొని గత ఏడు సంవత్సరాల క్రితం ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి దేవస్థానాన్ని ఈ యొక్క స్థలంలోని మన విగ్రహం ఇచ్చినటువంటి దాత దేవరపు లోవరాజు గారి కుమారుడు వెంకట్రావు గారు, వారి కుటుంబ సభ్యులు, అలాగే దీన్ని ప్రతి సంవత్సరం కూడా మన ఓసీ కాలనీలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజానీకం పాల్తేరు యావన్ మంది ప్రజలు కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి భక్తులు ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి ఎంతో ఘనంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఇది ఏడవ సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ఏకాహం కార్యక్రమము, అలాగే మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి ఈ యొక్క పాల్తేరు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా అన్న సమారాధన గొప్పగా ఎంతో వైభవంగా ఈ యొక్క అంగరంగ వైభవంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క జై జై ఆంజనేయ స్వామి జ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలను చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కాలనీలో ఉన్నటువంటి ఈ ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున ఈ కార్యక్రమాలు కొనసాగిస్తూ నేటి నేటికి కూడా దినాభిమాని చెంది ఓ సంవత్సరం ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. ఈ యొక్క ఆంజనేయ స్వామి కృపా కటాక్షాల వల్ల ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఆపదలు, ఏ విధమైన ఆటంకాలు లేకుండా ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా మరిన్ని రాబోయే రోజుల్లో ఇంకా వైభవంగా జరగాలని చెప్పేసి నా యొక్క ఆకాంక్ష. ఈ యొక్క గ్రామ ప్రజల తరపుని నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.